మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలను ఈ కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. మీ అందరికీ వందనాలు. నా దేవుని కృప మెండుగా మిమ్మల్ని దీవించునగాక. మన జీవిత అనుభవాలలో చాలాసార్లు మనకంటూ నా వాళ్ళు లేరే అనే ఒక బాధ అప్పుడప్పుడు వస్తుంది. మనుషులు కొంతమంది నేను ఒక్కడే పుట్టానండి అనేవాడు కొంతమంది, నాకు ఎవ్వరూ లేరండి, నేను దూర ప్రాంతంలో ఒంటరిగా ఉంటున్నానండి అంటూ మనిషి డబ్బుకు బాధపడకపోయినా తోడు తనకు కావలసిన వ్యక్తులు దూరంగా ఉంటే వ్యధ చెందడం గమనిస్తాం. కొన్నిసార్లు ఒంటరిగా పుట్టినవాడు బంధువులంతా దూరం అయిపోయినప్పుడు, ఒంటరిగా మిగిలిపోయినప్పుడు పడే బాధ ఎంత అంత అని చెప్పం. అయితే విచిత్రమైన అనుభవం ఏంటంటే, మనం నిరాశపడినా మన జీవితాన్ని సృష్టించినవాడు, మనకు ఒక జీవితాన్ని ఇచ్చినవాడు, మనకు క్షేమం కలుగు చేసేవాడు ఎన్నడూ మనకు దూరంగా ఉండేవాడు కాడు అనే ఒక వాక్యం ద్వారా మీరు ధైర్యం తెచ్చుకున్నారని ఈ విషయాన్ని మీతో పంచుకుంటూ, చాలా తేటగా రాయబడిన జకరియా గ్రంథం 9వ అధ్యాయము 16వ వాక్యంలో ఇలాంటి మాట రాయబడి ఉంది. కాపరి తన మందను రక్షించునట్లు యెహోవా వారిని రక్షించును. కాపరి తన మందను రక్షించునట్లు. బాగా ఆలకించండి. గొర్రెలు, కాపరి ఇక్కడ రెండు కనపడుతూ ఉన్నాయి. మనకు తెలిసినంత వరకు గొర్రెలకు అమాయకంగా ఉంటాయి, అమాయక లక్షణాలు ఉంటాయి. ఓ రకంగా మందమందగా వెళతాయి. అవి కాపరిని చూసి అడుగులు వేస్తాయి. వాటి మధ్యలో ఏదొచ్చినా పెద్దగా కలవరపడం, ఆ గొర్రెలకు అంత స్పందనే ఉండదు. అయితే ఇంత బలహీనమైన మౌనంగా ఉండి అన్నిటినీ సహిస్తూ సాగిపోయి ఈ గొర్రెలకు ఒక కాపరి ఉన్నాడట. ఆ కాపరి ఆ మందను కాపాడుతూ వస్తున్నాడట. ఎలా కాపాడుతున్నాడంటే, అడగవు కదా, వీటికి ఆహారం పెట్టాలి, నీడ నీరు నేనే చూడాలి, పులులైనా సింహాలైనా శత్రువులు వచ్చి వీటి మీద దాడి చేయకున్నట్టుగా నేనే వాటిని కాపాడాలి అని కాపరట మంద విషయంలో ఆహారం, నీరు, అలాగే పడక, అన్నిటికంటే కాపుదల ఇవన్నీ చేసి కాపాడుతూ అమాయకమైన ఆ గొర్రెలని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అని ఆ గొర్రెల కాపరి ఆ మందను చూసినట్లుగా నేను నిన్ను కాపాడేదను, నేను నిన్ను రక్షించెదను, నేను నీకు తోడై ఉండెదను. అంటే గొర్రెకు భాష లేదు, గొర్రెకు బాధ చెప్పుకునే వ్యవస్థ లేదు, జీవితం అంతా గందరగోళంగానే ఉంది. అయినా సర్వము తానై దేవుడు ఆ కాపరి నిలిచినట్లుగా ఒంటరిగా ఉన్న సహోదరి, ఒకవేళ వేడవబడిన సహోదరుడు, దూరంగా ఉంటున్న అయిన వారంతా వదిలేసిన పరిస్థితులు చేసారిపోయినా ఒక్కడగా పుట్టినా నేను ఎందుకో నాకు ఈ జీవితం ఇట్లా అయిపోయిందని నువ్వు వెద చెందనక్కరలా. నీకు ఒక కాపరున్నాడు. మందను కాచిన వాడు ఎన్ని బాధ్యతలుగా వ్యవహరించి జీవితానికి మేలు చేస్తూ నీడిస్తాడు, నీరిస్తాడు, మేతిస్తాడు, కాపుదలిస్తాడు. ఇంతకన్నా కావలసిందేముంది? ఆయన మరలా అంటాడు కదా, నేను నా గొర్రెలను భుజం మీద వేసుకుని నడిచి వెడతాను అంటాడు. కొన్నిసార్లు అంటాడు, ఆ గొర్రెలు కుంటివైతే నా ఎద మీద పెట్టుకుని మోసుకుంటూ వెడతాను అని. అంటే ఎంత ప్రేమ, ఎంత ఆప్యాయత, ఎంత బాధ్యత ఎవరు చూడగలరు? కొన్ని ఇళ్లలోకి వెళితే ఆస్తులుంటాయి కానీ బాధ్యతలు ఉండవుగా. ఎవరికి వాళ్ళు శత్రుత్వం పోని జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒంటరిగా ఉన్నా దూరంగా ఉన్నా నా వాళ్ళు లేకపోయారని దిగులు పడబాకు. ఒక్కదాన్నే పుట్టాను, ఒక్కడనే పుట్టాను అనే మాట అనబాకు. కారణం ఏంటంటే నీ జీవితంలో ఒక బాధ్యతను స్వీకరించి కాపరిగా వ్యవహరిస్తూ నీకు క్షేమాన్ని కలుగజేసి అంతం వరకు నడిపించగలిగిన వాడు. ఏ దుష్టుడు నిన్ను తాకడు. ఆయన అరిచేతి నీడలో దాచి క్షేమాన్ని కలుగ చేయగలిగిన వాడు. ఒకవేళ కృంగినా బాధాకరంగా ఉంటే ఈరోజు నా దేవుని వైపు తిరిగి, ప్రభువా నాకెవ్వరూ లేరయ్యా, ఆకాశముందు నీవు తప్ప అంటూ చెప్పి కాపరికి అప్పగించుకుంటే హక్కును చేర్చుకుంటాడు, భుజాన మోస్తాడు, రెక్కల నీడలో దాస్తాడు. తానే సర్వస్వమై ఉండి నీ జీవితాన్ని భద్రత శత్రువు నోట పడకుండా నిన్ను కాచి కాపాడి మేలుతో నడిపించగలిగిన వాడు. అట్టి కాపరి దయ కరుణ నీకు సదాకాలం తోడయ్యుండునుగాక. ఆమేన్. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. అనాథలుగాను, దిక్కులేని వారిగాను, ఒంటరిగాను, ఒక్కడగా పుట్టినవాడుగాను అయిన వాళ్ళంతా పోతే, దూరంగా మిగిలిపోతే వ్యధ చెందే కుటుంబాలు ఎన్నో కనబడతాయి. సమాజంలో ఉంటారు, ఇంట్లోనే ఉంటారు, అతను ఎవరు పలకరించరు. ఇంట్లోనే ఉన్న వాళ్ళు ఎవ్వరు కనీసం గౌరవించరు. కానీ కుములుతున్న కుటుంబాలకు మేలు చేయండి, పిల్లలకు భవిష్యత్తు కలిగించండి, జీవనోపాధికి ఆధారం కలిగించండి, రక్షణ భాగ్యం కలుగ చేయండి, స్వస్థత కలుగ చేయండి, సమాధానం సంతోషం కలుగ చేయండి, వాళ్ళ కోరికను సిద్ధింపచేయండి. రక్షణతోనూ ప్రార్థనతోనూ పెంచి నీ రాకడ కొరకు ఆయతపరిచి నీవు వారి కాపరివై నడిపించి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.